హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ సిక్స్టీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హారికాకి జయదేవ్ మాటలు గుర్తుకు రాగానే, ఓ గాడ్, అవును కదా, డాడ్ నాకు రెండు మూడు సార్లు చెప్పారు, నాకెందుకని ఈ విషయం అస్సలు గుర్తుకు రాలేదు. డాడ్ ఇదే విషయం నాకు ఇండైరెక్ట్గా చెప్పారు, నేనెందుకు అర్థం చేసుకోలేకపోయాను? నాతో డాడ్ అన్న మాటలు నాకు బాగా గుర్తున్నాయి. ఎప్పుడైనా నేను నీకు దూరమైన పరిస్థితి వస్తే నా లాకర్ ఓపెన్ చేసి చూడు అని డాడ్ అన్న మాటలు ఇన్ని రోజులు నాకు గుర్తుకు రాలేదు. అంకుల్ ఫోన్ చేసి మంచి పని చేశారు, లేకపోతే అసలు నాకు ఈ విషయం గుర్తుకు వచ్చేది కాదేమో. అర్జెంటుగా ఈ సంగతి సంతోష్కి కూడా చెప్పాలి అనుకుంటూ సంజయ్ రూమ్ దగ్గరికి పరుగుపెట్టింది హారిక. రూమ్ డోర్ మీద ట్యాప్ చెయ్యబోయి ఒక్క నిమిషం ఆగి చిన్నగా రూమ్ డోర్ తీసి గాఢ నిద్రలో ఉన్న సంజయ్ని చూసి, సంతోష్ అసలు నాలుగైదు రోజుల నుంచి అస్సలు రెస్ట్ లేకుండా అలా తిరుగుతూనే ఉన్నాడు, ఏదో ఒక పని మీద. ఒకవైపు ఆఫీస్ పని, మరొక వైపు డాడీ హాస్పిటల్ మెయింటెనెన్స్, ఇంకొక వైపు తన బిజినెస్ని కూడా డీల్ చేయాలి. తిరిగి తిరిగి ఇప్పుడే రెస్ట్ తీసుకుంటున్నాడు. నేను నిద్ర లేపడం కరెక్ట్ కాదు. అసలు డాడీ లాకర్లో ఏముందో ఫస్ట్ నేనే వెళ్ళి చూస్తాను. ఉదయం సంతోష్ లేచిన తర్వాత వివరాలన్నీ చెప్పచ్చు, రెస్ట్ తీసుకొని అనుకుంటూ జయదేవ్ రూమ్లోకి వెళ్ళింది హారిక. వాళ్ళ డాడీ లాకర్ నెంబర్ గుర్తు తెచ్చుకుంటూ జాగ్రత్తగా లాకర్ ఓపెన్ చేసింది. లాకర్ ఓపెన్ చేయగానే అక్కడ ఉన్న ఫైల్స్ అన్నీ ఒక్కసారి అబ్జర్వ్ చేసి చూస్తూ ఉంటే అందులో నుంచి ఒక పేపర్ కింద పడడం గమనించింది. ఒక వైట్ కలర్ పేపర్ మీద చక్కగా రాసిన అక్షరాలు. పరిశీలనగా అక్షరాలను గమనిస్తోంది హారిక. వాళ్ళ డాడీ తన కోసం రాసిన లెటర్, జయదేవ్ చేతిరాత. అది చూసి చాలా ఎగ్జైటెడ్గా చదువుతోంది హారిక. అమ్మా చిట్టి, నువ్వు నా లాకర్ ఓపెన్ చేశావు అంటే ఖచ్చితంగా నేను నీ పక్కన లేని పరిస్థితి వచ్చి ఉంటుంది. నేను నీకు తోడుగా లేనని భయపడకు చిట్టి. ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా రావచ్చు అనే నేను ఈ లెటర్ రాసి ఉంచాను. నేను ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితి నుంచి బయటికి రావడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఒకవేళ నేను ఈ లోకంలోనే లేని పరిస్థితి నీకెదురైనా కూడా నా ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి. చిట్టి, ఒక్కటి మాత్రం బాగా గుర్తుంచుకో. కష్టాలనేవి ప్రతి మనిషికి ఉంటాయి. కష్టపడితేనే రేపు వచ్చే సుఖం విలువ తెలుస్తుంది. నీకు ఏ కష్టం వచ్చినా అది నువ్వు నెగ్గుకు రాగలవనే నమ్మకం నాకుంది. చిట్టి, చిన్నప్పటి నుంచి నీకు చదువు అంటే చాలా ఇష్టం. నువ్వు ఏం చదువుతా అన్నా నేను కాదు అనలేదు. ఇన్ని రోజులు నువ్వు పుస్తకాలు చదివావు. పుస్తకాలు చదివితే జ్ఞానం వస్తుంది. కానీ ఈ రోజు నుంచి నువ్వు మనుషుల్ని చదవడం నేర్చుకో. మనుషుల్ని చదివితే లోకజ్ఞానం వస్తుంది. జ్ఞానం లేకపోయినా బ్రతకవచ్చు. లోకజ్ఞానం లేకపోతే బ్రతకడం చాలా కష్టం. నా కూతురు కష్టాలకు భయపడకుండా ధైర్యంగా నిలబడుతుందని నా నమ్మకం. నిలబడతావు కదరా చిట్టి? చిట్టి, నీకు నేను దూరమైన మరుక్షణం నుంచి నీకు ఎన్నెన్నో ఇబ్బందులు రావచ్చు. ప్రశాంతమైన జీవితం దూరం కావచ్చు. ఆస్తి కోసం నీ వెనక గోతులు తీసేవాళ్ళు నీ కంట పడచ్చు. కానీ దేనికి భయపడకు. భయపడితే భయపెడతారు. నిన్ను నువ్వు నమ్మడం మొదలుపెట్టు. భయం నిన్ను చూసి భయపడుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చిట్టి. అందుకనే అంత పర్ఫెక్ట్గా చెప్పగలుగుతున్నాను. చిట్టి, నేను నీకు దూరమైన దగ్గర నుంచి బిజినెస్ పనులతో క్షణం కూడా ఖాళీ లేకుండా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నట్లు ఉంది కదా. నేను అగ్రిమెంట్స్లో ఏం రాశానో తెలుసుకోవాలని ఉందా? సరిగ్గా నా లాకర్ రైట్ సైడ్ కార్నర్లో ఉన్న కవర్ తీసి చూడు. నా డెసిషన్ నీకు ఆశ్చర్యంగానే ఉండొచ్చు, కానీ నువ్వు కాదనవని ఆశిస్తున్నాను. లెటర్ చదువుతూ హారిక కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. అంతా మసక మసకగా కనిపిస్తోంది. డాడ్, మీరు నాకు దూరం అయితే నా పరిస్థితి ఏంటి అని మీరు నా గురించి ముందుగానే ఆలోచించి నాకు ఇంతలాగా ధైర్యం చెప్తూ లెటర్ రాశారు. ఏంటి డాడ్ మీరు? మీకు నేను తప్ప మరొక ప్రపంచం లేదా? నేనేమో మిమ్మల్ని వదిలేసి చదువుల కోసం దూరంగా వెళ్ళిపోయాను. మీకోసం నేను ఏమీ చెయ్యలేదు. చాలా చాలా గిల్టీగా అనిపిస్తోంది డాడ్. మీతో పాటు నేను కూడా ఉన్నట్లయితే మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. నేను దూరమై మీరు ఎంత ఒంటరితనాన్ని అనుభవించారో నాకిప్పుడు బాగా అర్థమవుతోంది అని మనసులో అనుకుంటూ ఇంకా జయదేవ్ రాసిన లెటర్ పూర్తి కాకుండానే వాళ్ళ డాడ్ అగ్రిమెంట్స్లో ఏం రాశారో చదవడానికి లెటర్ పక్కన పెట్టి జయదేవ్ లాకర్ రైట్ సైడ్ భద్రంగా ఉంచిన అగ్రిమెంట్స్ తీసి చదువుతోంది హారిక.
నా యావదాస్తి నా కూతురు హారికాకి, ఆమెకి కాబోయే భర్తకి, ఇరువురికి సమానమైన హక్కులు నా ఇష్టపూర్వకంగా రాస్తున్న వీలునామా. నా ఆరోగ్యం బాగోలేని పరిస్థితి ఎప్పుడైనా ఎదురైతే నా కూతురు హారిక తన ఇష్టపూర్వకంగా ఎవరిని పెళ్లి చేసుకుంటే వాళ్ళకి నా ఆస్తిలో సగభాగం చెందేలాగా, నా బిజినెస్ మీద సర్వ హక్కులు వాళ్ళకే చెందేలాగా, ఎవరి ప్రోద్బలం నా మీద లేకుండా నా ఇష్టపూర్వకంగా రాస్తున్న వీలునామా. Jaidev group of industry chairman Jaidev వాళ్ళ నాన్న రాసిన అగ్రిమెంట్లో ఫైనల్ మ్యాటర్ ఇది. ఇదంతా చదివాక హారిక తన కన్నీళ్లను ఆపుకోలేకపోతోంది. డాడీ, ఆఖరికి నా పెళ్లి విషయంలో కూడా నాకే స్వేచ్ఛనిచ్చారా? నేను సంతోష్ని తీసుకువచ్చి మీకు పరిచయం చేద్దామనుకున్నాను, కానీ అప్పటికే మీ ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. ఒకవేళ మీ ఆరోగ్య పరిస్థితి బాగున్నట్లయితే మీరు ఖచ్చితంగా సంతోష్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు కదా. ఈ విషయం అర్జెంటుగా సంతోష్తో చెప్పాలని ఉంది, కానీ తను రెస్ట్ తీసుకుంటున్నాడు. ముందు అంకుల్కి ఫోన్ చేస్తాను, ఆయనే కదా ఈ అగ్రిమెంట్ విషయం గుర్తు చేసింది అనుకుంటూ జయదేవ్ పిఏకి కాల్ చేసింది హారిక. జయదేవ్ పిఏ ఫోన్ పదే పదే రింగ్ అవ్వడం చూసి ఎవరు కాల్ చేస్తున్నారో చూద్దామని బాషీష్ వర్మ తన పిఏతో చెప్పడంతో బాషీష్ వర్మ పిఏ చచ్చిపడి ఉన్న జయదేవ్ పిఏ పాకెట్లో చెయ్యి పెట్టి ఫోన్ తీసి, సార్ ఎవరో హారిక మేడంట పదే పదే ఫోన్ చేస్తున్నారు. ఓహో అవునా, కాల్ లిఫ్ట్ చేయకు, వీడు ఎంతసేపటికి కాల్ లిఫ్ట్ చేయట్లేదని. కాసేపటికి the great Jaidev daughter Harika వీడితో ఎలాగైనా మాట్లాడాలని ట్రై చేస్తుంది. ఆ అగ్రిమెంట్స్ గురించి ఏం చెప్పాలనుకుంటుందో అది ఖచ్చితంగా వాయిస్ మెసేజ్ చేస్తుంది. మనకి తన తండ్రి రాసిన అగ్రిమెంట్స్ గురించి తానే స్వయంగా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, అది కూడా క్లారిటీగా అని పకపక నవ్వుతున్నాడు బాషీష్ వర్మ. బాషీష్ వర్మ మైండ్లో ఏం నడుస్తుందో, అగ్రిమెంట్ గురించి తెలుసుకోవడానికి ఎందుకంతలాగా ట్రై చేస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు బాషీష్ వర్మ పిఏ. హారిక జయదేవ్ పిఏకి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి, ఇదేంటి అంకుల్ ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, చాలా కోపం వచ్చినట్లుంది. నేను కూడా అంత హార్ష్గా మాట్లాడి ఉండకూడదు, అంకుల్కి బాధ అనిపించడంలో తప్పేముంది, ఏదేమైనా డాడీ దగ్గర చాలా రోజుల నుంచి నమ్మకంగా పర్సనల్ అసిస్టెంట్గా పనిచేశారు. ఇప్పుడు ఉన్నట్లుండి ఆయన ప్లేస్లో సంతోష్ వర్క్ చేయడం చూసి బాధ అనిపించడం సహజమే కదా, కోపం వస్తుంది కదా. అంకుల్కి సారీ చెప్పాలి. ఫస్ట్ అంకుల్కి అగ్రిమెంట్ గురించి అర్థమయ్యేలాగా వాయిస్ మెసేజ్ చెయ్యాలి. బాషీష్ వర్మ చెప్పింది నిజం చేస్తూ వాయిస్ మెసేజ్ చేసింది హారిక.
అంకుల్, మా డాడ్ రాసిన అగ్రిమెంట్స్ ఇప్పుడే చదివాను. ఆయన బిజినెస్ బాధ్యతలు మొత్తం నాకు, ఇంకా నా ఇష్టపూర్వకంగా నేను ఎవరిని పెళ్లి చేసుకుంటే వాళ్ళకి చెందేలాగా అగ్రిమెంట్స్ రాశారు. అంటే నాకు నా హస్బెండ్కి ఈక్వల్ ప్రిఫరెన్స్ ఇస్తూ అగ్రిమెంట్స్ రాశారు. మీకు ఫోటో పంపిస్తాను చూడండి. ఒకసారి కుదిరితే నాకు కాల్ చేయండి ప్లీజ్ అంకుల్. నాకు తెలియక నేను ఏదైనా తప్పు చేస్తే I'm really sorry. Jayadev P A ఫోన్కి వచ్చిన వాయిస్ మెసేజ్ క్లిక్ చేసి చిట్టి మాటలు క్లియర్గా విని, హారిక పంపించిన ఫోటో చూసి, అగ్రిమెంట్ అంతా క్షుణ్ణంగా పరిశీలించి అంతా తెలుసుకుని పకపక నవ్వుతూ వాళ్ళ ఉప్పు తిని వాళ్ళకే వెన్నుపోటు పొడిచాడు. వాళ్ళ కంపెనీ కాంటాక్ట్స్ మొత్తం నా చేతికి చిక్కేలాగా చేశాడు. నాగేంద్రకి ఐదు లక్షలు పడేసి జయదేవ్పై స్లో పాయిజన్ అటాక్ చేయడంలో ముఖ్య పాత్ర వహించాడు. ఇన్ని చేసినా ఏమీ తెలియనట్టు బయటకు మంచితనాన్ని నటించాడు. తప్పులు చేసింది వీడైతే ఆ పిల్ల వీడికి సారీ చెబుతోంది. జయదేవ్ కూతురు అంటే తెలివైంది అనుకున్నాను. జయదేవుని ఈ పరిస్థితికి తీసుకురావడానికి నేను ఎన్నో ఏళ్ల నుంచి ప్రయత్నిస్తూ చాలా కష్టపడ్డాను. కానీ ఈ పిల్లని దారిలోకి తెచ్చుకోవడానికి అంత కష్టపడాల్సిన అవసరం లేదు. నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అయి తీరుతుంది. నేను ఊహించింది నిజమే అయ్యింది. అందుకే నా కొడుకుతో ఈ పిల్లనిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. కానీ వాళ్ళు నా కొడుకుని అడ్డం పెట్టుకుని నాతో డ్రామాలాడుతున్న సంగతి నాకు తెలీదు అనుకుంటున్నారు. అసలు నా గురించి ఏమనుకుంటున్నారు? నా కొడుకు చుట్టూ ఎంత సెక్యూరిటీ ఉంటుంది? వీళ్ళు నా ముందు డ్రామా ఆడుతున్న సంగతి నాకు తెలీదు అని ఎలా అనుకుంటారు? నన్ను the great Bashish వర్మని అంత తక్కువ అంచనా వేశారా? నా ముందా వీళ్ళ ఆటలు? ఈరోజు వీళ్ళకి నేనేంటో చూపిస్తాను అనుకుంటూ చిట్టి ఫోన్కి జయదేవ్ పిఏలాగా మెసేజ్ చేస్తున్నాడు బాషిష్ వర్మ. అమ్మా చిట్టి, నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి. కుదిరితే నేను పంపించిన అడ్రస్కి ఇప్పుడే రాగలవా? నీతో నేను చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి. నువ్వు ఒక్కదానివేరా. నీతో పాటు ఎటువంటి సెక్యూరిటీని తీసుకురావద్దు. నేను నిన్ను కలిసిన విషయం ఎవరికీ తెలియకూడదు. మీ డాడ్కి ఈ పరిస్థితి ఎలా వచ్చిందో నాకు ఇప్పుడే తెలిసింది. ఆయన ఎలా కోలుకుంటారో ఆ ట్రీట్మెంట్ వివరాలన్నీ కూడా ఇప్పుడే తెలుసుకున్నాను. పరిస్థితిని అర్థం చేసుకో చిట్టి, వీలైనంత త్వరగా రా. ఫోన్లో చెప్పే విషయాలు కాదు. ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయకు, ఎందుకంటే నేను సేఫ్ ప్లేస్లో లేను. నీకు నేను పంపించిన అడ్రస్కి వెంటనే బయలుదేరు, నేను కూడా అక్కడికి వస్తాను అని మెసేజ్ చేశాడు బాషిష్ వర్మ జయదేవ్ పియ్యేలాగా. అంకులేంటి ఈ టైంలో అర్ధరాత్రి పర్సనల్గా బయటికి రమ్మంటున్నారు? పైగా సెక్యూరిటీ కూడా వద్దంటున్నారు. ఎవరికీ చెప్పకుండా సైలెంట్గా వెళ్తే సంతోష్కి చాలా కోపం వస్తుంది. అంకులేమో డాడ్ విషయం మాట్లాడాలి అని మరీ మరీ చెబుతున్నారు. మీ డాడ్కి ఈ పరిస్థితి ఎలా వచ్చిందో నాకు తెలుసు అంటున్నారేంటి?
అంటే డాడ్కి ఈ పరిస్థితి రావడానికి ఎవరైనా కారణమా? అసలేం జరుగుతుందో తెలుసుకోవాలంటే నేను అంకుల్ చెప్పిన అడ్రస్కి వెళ్ళాలి. కానీ సంతోష్కి చెప్పకుండా వెళ్తే నా మీద చాలా కోప్పడతాడు. అలా అని నేను వెళ్లకుండా ఉంటే అంకుల్ చాలా ఫీల్ అవుతారు. మీ డాడ్ నా మీద ఉంచిన నమ్మకం నువ్వెందుకు ఉంచట్లేదు అని మరొకసారి అంకుల్ నన్ను క్వశ్చన్ చేస్తే నా దగ్గర ఆన్సర్ లేదు. ఏదైతే అదే అయ్యింది. డాడ్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తే కోలుకుంటారో అంకుల్ చెప్తాను అంటున్నారు కదా. డాడ్ క్యూర్ అయ్యే ఛాన్స్ ఒక్కటి కూడా వదులుకోకూడదు. అయినా నేను అంకుల్ దగ్గరికే కదా వెళ్తున్నాను. డాడ్కి చాలా చాలా నమ్మకస్తుడు. నేను కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇందులో అంతగా ఆలోచించాల్సిన విషయం పెద్దగా ఏమీ లేదు. సంతోష్కి చెప్తే ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తాడు, నన్ను వెళ్ళనివ్వకుండా ఆపేస్తాడు. అంకులేమో తనతో మాట్లాడిన విషయాన్ని ఎవరికీ తెలియకూడదు అని మరీ మరీ చెప్పారు. కానీ సంతోష్కి చెప్పకపోతే ఎలాగా? డాడ్ రాసిన అగ్రిమెంట్ ప్రకారం నా మనసుకు నచ్చిన వ్యక్తి సంతోషే కదా. సంతోష్కి ప్రతి విషయం నేను చెప్పి తీరాలి అనుకుంటూ తన ఫోన్ తీసుకుని సంజయ్కి జయదేవ్ పిఏ కాల్ చేయడం దగ్గర నుంచి జరిగింది అంతా వాయిస్ మెసేజ్ పెట్టి ఇంటి బయట గస్తీ కాస్తున్న సెక్యూరిటీ గార్డ్స్కి కనిపించకుండా చిన్నగా నడుచుకుంటూ అటు ఇటు చూస్తూ తన ఇల్లు దాటి బయటికి వచ్చిన హారిక క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ చుట్టూ చీకటిగా ఉండడంతో గతంలో తాను గోడ దూకి బయటికి వచ్చినప్పుడు జరిగిన బ్యాడ్ సిచ్యువేషన్స్ గుర్తుకు రావడంతో భయం భయంగా చూస్తూ, ఓ గాడ్, ఎంత చీకటిగా ఉంది, త్వరగా క్యాబ్ వస్తే బావుండు అని తనలో తానే అనుకుంటూ కాస్త దూరంలో వస్తున్న కారుని చూసి ఊపిరి పీల్చుకుంది. చూస్తూ చూస్తూ ఉండగానే చాలా స్పీడ్గా హారిక తన ఫోన్కి బాషిష్ వర్మ పంపించిన లొకేషన్కి చేరుకుంది. అసలు అంకుల్ నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు? ఇదేదో గెస్ట్ హౌస్ లాగా ఉంది, చుట్టూ ఇంతమంది సెక్యూరిటీ ఉన్నారు, నాతో పర్సనల్గా మాట్లాడాలి అన్నారు. కానీ ఇక్కడ చూస్తే ఇంతమంది ఉన్నారు. అసలు నేను కరెక్ట్ లొకేషన్కే వచ్చానా? అర్ధరాత్రి రాకుండా ఉండాల్సిందేమో. సర్లే, వచ్చేసాను కదా. అసలే నేను ఇంట్లో ఎవరికీ చెప్పకుండా సైలెంట్గా ఇక్కడికి వచ్చేసాను. రాంగ్ ప్లేస్కి ఏమీ రాలేదు కదా. అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ అందరినీ చూసి ఎందుకని వీళ్ళంతా నన్ను పరీక్షగా చూస్తున్నారు అనుకుంటూ తన ఫోన్ తీసి జయదేవ్ పిఏకి కాల్ చేద్దామని ఒక్క నిమిషం ఆగి, అంకుల్ నన్ను ఫోన్ చేయొద్దు అని చెప్పారు, నేను సేఫ్ ప్లేస్లో లేను అని మెసేజ్ చేశారు కదా, ఇప్పుడు నేను ఫోన్ చేస్తే అంకుల్కి ఏదైనా ప్రాబ్లం అవుతుందా? అసలు అంకుల్ ఎక్కడ ఉన్నారు?
ప్రాబ్లంలో ఉండడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. ఒక్కసారి మెసేజ్ చేసి చూద్దాం అనుకుంటూ తన చుట్టూ తనని చూస్తూ నుంచున్న సెక్యూరిటీ గార్డ్స్ వైపు భయంగా చూస్తూ మెసేజ్ చేసింది హారిక. అంకుల్, మీరెక్కడున్నారు? నేను మీరు చెప్పిన లొకేషన్కి వచ్చేశాను. ఇక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళని చూస్తే నాకు చాలా భయంగా అనిపిస్తోంది. రౌడీల్లాగా ఉన్నారు. మీరేమో నన్ను ఒంటరిగా రమ్మన్నారు. ఎందుకో ఏంటో ఆలోచించకుండా నేను ఇంత నైట్ ఒక్కదాన్నే వచ్చేశాను. మీరెక్కడ ఉన్నా త్వరగా ఈ ప్లేస్కి రండి అంకుల్. నాకు చాలా చాలా భయంగా ఉంది, ప్లీజ్. మెసేజ్ చేసి తన వైపే తీక్షణంగా చూస్తున్న ఆ రౌడీలను చూసి తనకు వస్తున్న చిరుచెమటలను తుడుచుకుంటూ జయదేవ్ పిఏ కోసం వెయిట్ చేస్తోంది హారిక. బాషిష్ వర్మ జయదేవ్ పిఏ ఫోన్కి చిట్టి చేసిన మెసేజ్ చూసి పకపక నవ్వుతూ, ఇప్పుడు ఈరోజు the great Bashish Varma daughter నా చేతికి చిక్కింది. ఈరోజు తనతో ఒక ఆట ఆడుకుంటాను. నాతోనే డ్రామాలు ఆడడానికి ట్రై చేస్తారా? అసలేమనుకుంటున్నారు? అంత తేలిగ్గా చూస్తారా నన్ను అని నవ్వుతూ చిట్టి ఉన్న ప్లేస్కి బయలుదేరాడు బాషిష్ వర్మ. ఓ గాడ్, అంకులేంటి ఇంకా రావట్లేదు? ఎందుకైనా మంచిది, ఇది సేఫ్ ప్లేస్ కాదనిపిస్తోంది. ఇంటికి వెళ్ళిపోతాను. ఏదైనా ఉంటే మార్నింగ్ మాట్లాడొచ్చు. నేనసలు రాకుండా ఉండాల్సింది. వీళ్ళందరినీ చూస్తుంటే నాకెందుకో డౌట్గా ఉంది అనుకుంటూ చిన్నగా వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తోంది హారిక. అంతే, తనని వెళ్లకుండా తన చుట్టూ చేరి ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని చిట్టీని రౌండప్ చేశారు అక్కడ ఉన్న రౌడీలు. ఇదంతా చూసి ఒక్కసారిగా చిట్టీకి ఏమీ అర్థం కాలేదు. అసలు అసలు ఎవరు మీరు? నన్ను వెళ్ళనివ్వకుండా ఎందుకు ఆపుతున్నారు? ప్లీజ్ నాకు దారివ్వండి అని అటూ ఇటూ పరిగెత్తడానికి ట్రై చేస్తోంది హారిక. హారిక ఎటూ కదలకుండా మరింత దగ్గరగా వస్తున్నారు తన చుట్టూ ఉన్న రౌడీలు. అసలు మీకేం కావాలి? ప్లీజ్ నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను, నన్ను వెళ్ళిపోనివ్వండి. నేను మా అంకుల్ కోసం వచ్చాను. అసలు మీరంతా ఎవరు అని హారిక ఎన్ని క్వశ్చన్స్ వేసినా ఏమీ మాట్లాడకుండా తనని రౌండప్ చేస్తూ వెకిలిగా నవ్వుతున్నారు తన చుట్టూ ఉన్న రౌడీలు. హారికకి కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఒకటే భయం, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. ఎంత గట్టిగా అరిచినా ఎవ్వరూ పట్టించుకోకుండా తన చుట్టూ చేరి రౌండప్ చేసి తనని ఏడిపిస్తూనే ఉన్నారు. ఆ రౌడీలలో ఒకడు వెకిలిగా నవ్వుతూ, హే పిల్ల, నువ్వు భయపడకు, ఏదో చెయ్యాలనిపిస్తోంది అంటూ హారిక వేసుకున్న చున్నీ పట్టుకుని లాగాడు. హారిక గజగజ వణికిపోతూ ఏడుస్తోంది. వాడు అలా చేసిన నెక్స్ట్ మినిట్ వాడి పాయింట్ బ్లాక్లో బుల్లెట్ దిగింది.
అక్కడికక్కడే వాడు గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదిలేశాడు. ఇదంతా చూసి హారికాకి ఎంత భయం వేసిందంటే గట్టిగా అరుస్తోంది. తన ముందు ఒక మనిషి గిలగిలా కొట్టుకుంటూ రక్తపు మడుగులో ప్రాణాలు వదిలేస్తుంటే హారిక అరిచిన అరుపులకి ఆ ప్రదేశమంతా రీసౌండ్ వస్తోంది. అక్కడ నుంచి పారిపోవడానికి ట్రై చేసినా హారికాని ఎట్టూ కదలనివ్వకుండా ఆపేస్తున్నారు తన చుట్టూ ఉన్న రౌడీలు. భయంతో గజగజ వణికిపోతూ ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుని, అసలు అసలు ఇదంతా ఏంటి? మీ అందరికీ ఏం కావాలి? ఇప్పుడు అతనిని ఎందుకు అలా చంపేశారు? మీరసలు మనుషులేనా? మీలో ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? అసలు మా అంకుల్ ఏరి అని దిక్కులు మారు మ్రోగేలాగా గట్టి గట్టిగా ఏడుస్తోంది హారిక. నీ ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెప్తాను అంటూ క్లాప్స్ కొడుతూ తన ముందుకు వచ్చాడు బాషీష్ వర్మ. కన్నీళ్లు తుడుచుకుని భయం భయంగా ఆ మాటలు వచ్చిన వైపు చూసింది. కన్నీళ్లతో అంతా మసక మసకగా కనిపిస్తోంది. కళ్ళు మరొకసారి గట్టిగా తుడుచుకుని అతని వైపు అయోమయంగా చూస్తూ, అసలు అసలు ఏంటిదంతా? మీరు ఎవరు? వీళ్ళంతా ఎవరు? నన్ను వెళ్ళనివ్వకుండా ఎందుకని ఆపుతున్నారు? అసలు మీకు ఏం కావాలి అని గట్టి గట్టిగా అరుస్తోంది Harika. Calm down, calm down కోడలి పిల్ల, మంచినీళ్ళు తీసుకురండిరా అని చిటిక వేశాడు ఆశీష్ వర్మ. అసలు అసలు మీరెవరండి? ఎవరు నీకు కోడలు పిల్ల? హారిక తడబడుతూ ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుని మాట్లాడుతోంది. చెప్తాను చెప్తానుగా, ముందు నువ్వు ఆ మంచినీళ్లు తాగు అన్నాడు బాషీష్ వర్మ. నాకేమీ వద్దు, నన్ను వెళ్ళనివ్వండి ప్లీజ్, మీకు దండం పెడతాను ఏడుస్తూ బ్రతిమలాడుతూ అడుగుతోంది హారిక. నా మాట ఎవరైనా వినకపోతే నాకేంటో అస్సలు నచ్చదు, ఇరిటేషన్ వస్తుంది. ముందు ఆ మంచినీళ్ళు తాగు అని గట్టిగా అరిచాడు బాషీష్ వర్మ. హారిక గజ గజ వణికిపోతూ కొన్ని నీళ్లు తాగి భయం భయంగా చూస్తూ వెక్కి వెక్కి ఏడుస్తోంది. హుష్, సైలెంట్ అని మరొకసారి గట్టిగా అరిచాడు బాషీష్ వర్మ. తనకి వస్తున్న వెక్కిళ్ళు ఆపుకుంటూ భయం భయంగా చూస్తోంది హారిక. హారిక ప్రవర్తన చూసి పకపక నవ్వుతూ, వెరీ గుడ్, ఇప్పుడు నువ్వు నాకు చాలా చాలా బాగా నచ్చావు. నేను చెప్పగానే మాట వింటున్నావు. ఇలాగే ఇకపై కూడా నువ్వు నా మాట వినాల్సిందే. ఇప్పుడు చెప్పు, నీ డౌట్స్ ఏంటి? అతని మాటలకు అతని ప్రవర్తనకు భయంగా ఏమీ మాట్లాడకుండా నోట మాట రాని పరిస్థితుల్లో ఉండిపోయింది హారిక. హారిక పరిస్థితి చూసి వెకిలిగా నవ్వుతూ, వీళ్ళంతా ఎవరో నీకు తెలుసుకోవాలని ఉందా?
అయితే చెప్తాను విను. వీళ్ళంతా కరుడుగట్టిన రౌడీలు. నిమిషంలో మనిషి పీక కోసి చంపుతారు. దయా దాక్షిణ్యం ఇలాంటివేమీ తెలియని నేను ముద్దుగా పెంచుకున్న కుక్కలు. నీ మొదటి ప్రశ్నకు సమాధానం దొరికిందా? ఇక నీ రెండవ ప్రశ్న, ఇప్పుడు నిన్ను ఎందుకు వెళ్ళనివ్వకుండా ఆపేస్తున్నారో తెలుసుకోవాలని ఉందా? ఎందుకు నిన్ను వెళ్ళనివ్వకుండా ఆపుతున్నారంటే అసలు వీళ్ళంతా ఈ టైంలో నీకోసమే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అఫ్కోర్స్ వాళ్ళందరికీ ఈ పని పురమాయించింది నేనే. నేను నిన్ను వెళ్ళనివ్వకుండా ఆపమని చెప్పాను. నీ రెండవ ప్రశ్నకి సమాధానం దొరికిందా? ఇక నీ మూడవ ప్రశ్న, ఈ రౌడీలలో ఒకడిని ఎందుకు షూట్ చేసి చంపామో తెలుసుకోవాలి అంతే కదా? చెప్తాను విను. వాడు నీ చున్ని పట్టుకుని లాగాడు, నీతో వల్గర్గా మాట్లాడాడు, నాకు కాబోయే కోడల్ని అవమానించాడు. నా కోడలికి కాబోయే భర్తకి ఇవ్వాల్సిన గౌరవం వాడివ్వలేదు. నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికిందా అన్నాడు నవ్వుతూ బాషిష్ వర్మ. జయదేవ్ తన కోసం లెటర్లో రాసిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ, చిట్టి, భయపెడితే భయపెడతారు, ఒక్కసారి భయాన్ని ఎదిరించి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది అని రాసిన జయదేవ్ మాటలు గుర్తు తెచ్చుకుంటూ ధైర్యం తెచ్చుకుని కళ్ళు తుడుచుకుంది హారిక. హారిక ఇప్పుడు ఏం చేస్తుంది? ఎలా మాట్లాడుతుంది? సంజయ్ నిద్ర లేచి చూసేసరికి హారిక ఇంట్లో లేకపోతే ఎలా రియాక్ట్ అవుతాడు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.